కొత్తగా అన్నమాట, రోజు చేసేలా కాదు. రెండే రెండు మసాలాలు. ఏంటి అంటే ఒకటి ఇది ఒకటి, ఇంకోటి గరం మసాలా, ఇది అంటే ధనియాల పొడి, ధనియాల పొడి వేసిన, ఇంకా ఎండుమిరపకాయలు వేసిన. ఎండుమిరపకాయలు వేసి ఓన్గా చేస్తాను. ఇది హండ్రెడ్ రూపీస్ అనమాట. హండ్రెడ్ రూపీస్ పడింది. ఎట్లా ఎట్లుంటుందో చూడాలి. నేను చాలాసార్లు చేసినా కానీ పకోడా మాత్రం చేయలే. ఫస్ట్ టైం పకోడా చేస్తాను, ఎట్లుంటుందో చూడాలి. ఇంకా ఇది ఎర్రగా అయినాక తీసేయాలంట. సో చూద్దాం ఎలా అవుతుందో. ఎక్కువ మసాలా అయితే వేయలేదు ఫ్రెండ్స్, అంత ఎక్కువ వేయలే. కానీ మా ఎక్కువ ఎక్కువ ఏది వేసినా అంటే గరం మసాలా, ఇంకోటి వచ్చి ఇది, ఇంకా ఉప్పు కారం, మళ్ళీ వచ్చి ఏంది బా పసుపు, అంతే. హండ్రెడ్ రూపీస్కి బో అది బోన్లెస్ తీసుకున్నా. ఇది ఏమో ఈరోజు తినాలనిపించింది, యూట్యూబ్ వీడియోస్ చూసి ఎక్కువ తినాలనిపించింది. సో ఓన్గా చేస్తాను, ఎలా అయితే అలా. అందుకే ఎక్కువ ముక్కలు వేయలే, కొన్నే వేసిన. ఇవి బాగున్నాయంటే ఇంకా మసాలాలు ఏమైనా ఎక్కువ తక్కువ అయినాయంటే మళ్ళీ వేయచ్చు, మళ్ళీ వేస్ట్ చేయొచ్చు అందుకు.